ఏశావు నడుము పట్టుకున్నప్పుడు పొందుకొని ఆశీర్వాదం, యాకోబు ఏశావును అన్నను బతిమాడుకున్నంత కాలము పొందని ఆశీర్వాదం ఒక మనుషుడు కాలు పట్టుకుని ఆశీర్వాదాన్ని సంపాదించాడు. ఆ మనుషుడు ఎవరై ఉంటారు అని అంటే కొత్త పాత నిబంధనలో మనుషుడు దూత, యెహోవా దూత అని కనపడింది ఎవరనంటే యేసు ప్రభువే. అంటే యాకోబు గర్భములో ఉన్నప్పుడు ఏమవుతే ఆశించాడో అది బయటకు వచ్చిన తర్వాత దేవుని పాదాలు పట్టుకొని, ఆయన కాలు పట్టుకొని బతిమాడగా అట్టి ఆశీర్వాదాన్ని పొందుకున్నట్టుగానే ఈరోజు మనము కూడా ఏ ఆశీర్వాదమైతే పొందుకోవాలనుకుంటున్నామో ఆశీర్వాదాన్ని పొందుకోవాలనుకుంటున్న మనము అన్ని కాళ్ళు అట్టుకోవద్దు. అమ్మా, ఎవరు కాళ్ళు అట్టుకోవద్దు? యాకోబు తన అన్న నడుము పట్టుకున్నంతకాలం పని అవ్వలేదు. వారు బంధువులు కాళ్ళు అట్టుకున్నంతకాలం పని అవ్వలేదు. స్నేహితులు కాళ్ళు పట్టుకున్నంతకాలం పని అవ్వలేదు.